So మొన్నటి నుంచి కూడా మనము రెమెడీస్ అయితే మనం ఎన్నో వీడియోస్ ఉన్నాయి, కానీ సబ్జెక్ట్ వైజ్గా వెళ్దాం. పబ్లిక్ ఏంటంటే ఎన్నో యోగాలు ఉన్నాయి. సడన్గా మనం రైజ్ కావటానికి, సడన్గా ధనం రావటానికి ఒక యోగం ఉంది, సడన్గా ఫేమ్ రావటానికి ఒక యోగం ఉంది, ధనం కలిసి వచ్చే యోగం ఉంది, రిలేషన్షిప్ కలిసి వచ్చే యోగం ఉంది, అబ్రాడ్లో సెటిల్ అయ్యే యోగం ఉంది. కానీ వాళ్ళకి తెలియట్లేదే. వాళ్ళకి తెలియక పాపం వాళ్ళు ఎక్కడెక్కడో తిరగటము, సగం నాలెడ్జ్ ఉన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక ఆస్ట్రాలజిస్ట్ కలుస్తారు, న్యూమరాలజీ కరెక్షన్ చేయట్లేదు. మీ పూర్తి పేరు మంచిగా 17 అక్షరాల్లో ఉంది, మంచి నెంబర్స్ ఉన్నాయి, సిగ్నేచర్ ఇట్లా చేసుకో, ఈ కలర్స్ ఉండాలి, ఈ డైరెక్షన్లో ఉండాలి, ఇవన్నీ ఎక్కడ తెలుసుకుంటున్నారు? ఒకటి తెలుసుకుంటున్నారు ఆస్ట్రాలజీ ఒకటే. నువ్వు వెళ్తురు, వీళ్ళకి తులారాశిలో రవి నీచ స్థితిలో ఉన్నాడు, వీడు చేసేదేమో మార్కెటింగ్, ఈస్ట్ ఫేస్లో ఉంటాడు, ఏడ కలిసి వస్తుంది? మన దగ్గరకు వచ్చినప్పుడు బాబు నువ్వు నార్త్ ఫేస్లో ఉండు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉండు, ఇలాంటి రెమెడీస్ చేసుకో అన్నప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. గురుగారు మీరు చెప్పిన తర్వాత ఇంత చేంజెస్ ఉంది అంటే మనం చేసిన మహిమలు ఏమి లేవురా బాబు, నీ జాతకంలో ఏదైతే యోగం ఉందో అదే నేను నీకు అందించాను తప్ప నేనేం మహిమలు ఏం చేయలేదు. నువ్వు నమ్మే నువ్వు పాటించావు, నువ్వు సక్సెస్ అయ్యావు, I'm very happy అని నేను చెప్తాను వాళ్ళకి. సో మీరు కూడా మీ జాతకంలో ఏం దశ అంతర్దశలు నడుస్తున్నాయి అవన్నీ గోల్డెన్ టైం వెళ్ళిపోతుందేమో మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఆ యొక్క బిహేవియర్ ప్యాటర్న్ ఫాలో అవ్వండి, రెమెడీస్ ఫాలో అవ్వండి, రత్నధారణ చేయండి. తప్పకుండా మీరు కూడా అదృష్టవంతులుగా మారి మీ ఫీల్డ్లో మీరు సక్సెస్ఫుల్ అవుతారు. సో ఇవాళ చాలామంది క్వశ్చన్ ఏంటిది, late marriage. Okay, late marriage మనం దీనిలో డిస్కషన్ చేద్దాము. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఎందుకు, మ్యారేజ్ అయితే అయిపోయింది, late marriage అయినా అయిపోయింది, కానీ మ్యారేజ్ అయిన తర్వాత కూడా డిస్టర్బెన్సెస్ ఎందుకు అవుతున్నాయి గురువుగారు? కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత మూడు పిల్లలు ఇద్దరు కూడా ఆర్గ్యుమెంట్ చేసుకోవటం, లేదనుకుంటేనేమో ఫైనాన్షియల్ లాసెస్ రావటం, లేదనుకుంటే ఉన్నట్టుండి ప్రొఫెషన్లో ఇబ్బందులు రావటం ఎందుకు వస్తున్నాయి? మ్యారేజ్ అయిన తర్వాత ఎందుకు వస్తుంది? అది కూడా late marriage అయింది గురుగారు, 35, 36 ఇయర్స్లో అయింది, మళ్ళీ ఇవన్నీ ఎదుర్కోవాలా మేము అని చాలామంది అడిగారు. సో దానికి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ కాంబినేషన్ నేను చెప్తాను. సడన్ ఫైనాన్షియల్ లాసెస్ జరగటము, లేదనుకుంటే ఇద్దరిలో పెళ్లి జరిగిన తర్వాత మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవటము, నిత్యము వాళ్ళలో ఏంటంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండటము, వాళ్ళకి వచ్చిన ఇన్కమ్ సోర్స్ సరిపోకపోవటము, ఇలాంటి ఇబ్బందులు చాలా మనీ రిలేటెడ్ ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకు ఏర్పడతాయి అంటే శుక్రుడు కానీ ఈ సిక్స్త్ హౌస్లో శుక్రుడు, ఈ సిక్స్త్ హౌస్లో కానీ శుక్రుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు ఈ యొక్క దశ అంతర్దశలో కానీ మీరు మ్యారేజ్ చేసుకున్నారు అంటే ఆటోమేటిక్ ఫైనాన్షియల్ లాసెస్ వస్తాయి. అలాగే మగ వ్యక్తికి స్పర్మ్ కౌంట్ అనేది తక్కువ ఉంటుంది, ఆడపిల్లకైతేనేమో యూట్రస్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. అలాగే మనం ఏదైతే బడ్జెట్ మనం అనుకున్నామో అది ఎప్పుడు కానీ మెడికల్ ఎక్స్పెన్సెస్కి వెళ్ళిపోవటము, లేదా ఇతరులకు మనం డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎగ్గొట్టేయటము, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా జరుగుతాయి మ్యారేజ్ అయిన తర్వాత. ఇది late marriage అవుతుంది, దాంతోపాటు ఈ ఇబ్బందులు కూడా తీసుకుంటుంది. సెకండ్ కాంబినేషన్, కర్కాటక రాశిలో ఉన్న చంద్రుడు కానీ ఇక్కడ వృశ్చిక రాశిలో చంద్రుడు వృశ్చిక రాశిలో కానీ నీచ స్థితిలో ఉన్నాడా, ఇక్కడ ఏమవుతుంది, late marriage అవుతూనే అవుతుంది. దాంతోపాటు ఏమవుతుందంటే వీళ్ళల్లో కమ్యూనికేషన్ ఎప్పుడు కానీ సెట్ కాదు, కమ్యూనికేషన్ గ్యాప్ ఎప్పుడు వస్తుంది, అనుమానం భర్తకి భార్య మీద, భార్య మీద భర్తకి అనుమానాలు క్రియేట్ అవుతుంటాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎక్కడైనా ఒకవేళ బిజినెస్ పర్సన్స్ ఉన్నారు, వీళ్ళకి మనీ రొటేషన్ ఆగిపోవటము, లేట్ మ్యారేజ్తో పాటు ఈ ప్రాబ్లమ్స్ కూడా రేజ్ అవుతాయి. సో ఇక్కడ ఏమవుతుంది, వీళ్ళు మానసికంగా ఎప్పుడు ప్రశాంతంగా ఉండరు, మనీ రొటేషన్ ఆగిపోతుంది. అలాగే ఇంట్లో నిత్యం కూడా మెడికల్ ఎక్స్పెన్సెస్ వెళ్ళిపోతుంటాయి, మెడికల్ మీద పైసలు ఖర్చు అవుతుంటాయి. వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళు ఏమనుకుంటారు, ఈ దశాంతర దశ స్టార్ట్ అయింది కాబట్టి ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. సో కానీ వీళ్ళు అనుకోవటం ఏమనుకుంటారు, మాకెవరో ఏదో చేసేసారు, ఇన్ని రోజులు బాగానే ఉంది, ఇప్పుడు ఇట్లా అవుతుంది, మాకెవరో ఏం చేశారు అని అట్లా తిరుగుతుంటారు. కానీ ఒరే అబ్బాయి ఇది మీ దశాంతర దశ ఏం జరుగుతుందో చూసుకోరా బాబు అని చెప్పి అప్పుడు చెప్తే వాళ్ళకి చిన్న రెమెడీ చెప్పి వాళ్ళకి నిత్యం కూడా చేపిస్తుంటే, ఇప్పుడు దీనికి బెస్ట్ రెమెడీ ఏంటిది, ఇప్పుడు ఇట్లా ఈ చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు ఒకటే చెప్తాం వాళ్ళకి, చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేయటం స్టార్ట్ చేయి, గోమాతకు వచ్చేసి కొంచెం లైట్గా బెల్లము బియ్యం పిండిలో కలిపి పెట్టి స్టార్ట్ చేయి, ఆటోమేటిక్ నీ చంద్రుడు రొటేషన్ స్టార్ట్ అవుతుంది, కమ్యూనికేషన్ అనేది ఇద్దరిలో కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ స్టార్ట్ అవుతుంది. థర్డ్ పొజిషన్ వచ్చేసి ఈ మకర రాశిలో కానీ గురువు నీచ స్థితిలో ఉన్నాడా, ఈ మకర రాశిలో 11వ స్థానం 10వ స్థానంలో గురువు కానీ నీచ స్థితిలో ఉన్నాడా, ఇక్కడ ఒకవేళ ఆడపిల్ల అయితేనేమో వీళ్ళ ఒక దశాంతర దశలో మీరు మ్యారేజ్ చేసుకున్నా ప్రత్యంతర దశలో చేసుకున్నా సరే కానీ కన్సీవ్, ఆడపిల్లకి కన్సీవ్ అవ్వటానికి ఇష్యూస్ వస్తాయి. ఒకవేళ కన్సీవ్ అయినాక కూడా పిల్లలు మీ మాట వినకపోవటం, అంటే సంతాన యోగం లేకపోవటం, ఒకవేళ ఈ దశాంతర దశలో చేసి నువ్వు జాబ్ చేస్తున్నావు, గవర్నమెంట్ జాబ్ ప్రైవేట్ జాబ్ ఏది చేస్తున్నా హైయర్ అఫీషియల్స్ నుంచి నీ మీద ప్రెషర్ ఎక్కువ కావటం, వర్క్ ప్రెషర్ పెట్టడం, నువ్వు పని చేసినా నీకు గుర్తింపు రాకపోవటం అన్నీ జరిగేది ఈ గురువు దశమ స్థానంలో నీచ స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి లేట్ మ్యారేజ్తో పాటు ఈ ఇష్యూస్ కూడా రేజ్ అవుతాయి. మళ్ళీ ఇక్కడ మీనరాశిలో కానీ బుధుడు, మీనరాశిలో కానీ బుధుడు నీచ స్థితిలో ఉన్నాడు అనుకో, ఇక్కడ నీకు ఎప్పుడు కానీ ఆటోమేటిక్గా ఎప్పుడైతే మొదటి సంతానం కలుగుతుందో ఆ మొదటి సంతానం నుంచి నీకు హెల్త్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతాయి. అలాగే నిత్యం కూడా మీ అన్నదమ్ములలో అక్క చెల్లెళ్ళల్లో ఇద్దర్లలో ఆస్తి తగాదాలు జరగటం, అది కోర్టు కేసు దాకా వెళ్ళటము. అలాగే ఎక్కడ నువ్వు రిలేషన్షిప్ ఎక్కడన్నా జాబ్ చేస్తున్నావు, బిజినెస్ చేస్తున్నావు, అక్కడ రిలేషన్ అంతము ఉన్నట్టుండి పాడైపోవటము, నీ మీద ఉన్నట్టుండి సీక్రెట్ ఎనిమీస్ అయిపోవటము, మిత్రులు ఉన్న వాళ్ళే శత్రువులు అయిపోవటము, లేట్ మ్యారేజ్తో పాటు ఇవి కూడా జరుగుతాయి వీళ్ళ యొక్క దశాంతర దశలో జరిగినప్పుడు. మరి ఏం చేయాలి గురుగారు అంటే, వాళ్ళకి మనం ఇప్పుడు ఇలాంటి కాంబినేషన్స్ నేను ఎన్నో చూసా. అప్పుడు వాళ్ళకి ఏం చెప్తామంటే వారి యొక్క దశ అంతర్దశలలో ఇప్పుడు గురువు, ఇప్పుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు ఫస్ట్ గురువుని యాక్టివేట్ చేయాలి. ఎందుకంటే గురువు చంద్రుడికి బాడీ గార్డ్. ఎప్పుడైతే గురువు నీచ స్థితిలో ఉన్నప్పుడు శనిని యాక్టివేట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళిద్దరూ మిత్రగ్రహాలు, దగ్గర డిగ్రీస్లో ఉన్నవాళ్ళు. అలాగే బుధుడు బాగాలేనప్పుడు ఏం చేయాలి? శుక్రుడిని యాక్టివేట్ చేయాలి. శుక్రుడు బాగాలేనప్పుడు శనిని యాక్టివేట్ చేయాలి. శని ఎవరు? శని బుధుడు, శని శుక్రుడికి ఎప్పుడు బాడీ గార్డ్. సో అట్లా ఒక ప్యాటర్న్ ఉంటుంది అనమాట. ఆ ప్యాటర్న్ మనం యాక్టివేట్ చేయాలి. మన బిహేవియర్ కూడా మనం మార్చాలి. ఆ బిహేవియర్ మారినప్పుడు మాత్రమే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, మనము నార్మల్ డేస్లో అన్ని రోజులలో నార్మల్గా ఉంటాం. ఒక అయ్యప్ప మాలేసాం, ఒక శివ మాలేసాం, మన ప్రవర్తన ఎలా మారుతుంది? స్వామి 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 అని మాట్లాడతామా? నలుగురు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో సాయం చేస్తామా? లేదన్న మాట వస్తాను, నీ నోట్లకి అబద్ధం ఆడగలుగుతావా? అదేంటిది? అది బిహేవియర్ ప్యాటర్న్. అలాగే మనకు నడుస్తున్న దశ అంతర్దశలలో కూడా మన బిహేవియర్ ప్యాటర్న్ ఎట్లా ఉండాలి? శని మహాదశ నడిచినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి? బుధ మహాదశ నడిచినప్పుడు ఎలా ఉండాలి? కేతు మహాదశ నడిచినప్పుడు ఎట్లా ఉండాలి? లేదా దశ అంతర్దశ గోచార రీత్యా ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి? ఇది తెలుసుకోకుండా ఏం చేస్తాం మనం? అందుకని ఇవాళకి ఇండస్ట్రీలో ఫ్లాప్స్ రావటం కారణం ఈ బిహేవియర్ ప్యాటర్నే. ఈ రోజులలో వచ్చిన చేంజెస్లో ఆ బిహేవియర్ ప్యాటర్న్ ఫాలో కాకనే కొన్ని కోట్ల కోట్లు పెట్టి సినిమాలు ఫ్లాప్ అయిపోతున్నాయి. ఎందుకు? అలా బిహేవియర్ ప్యాటర్న్. అందుకనే మన వీడియోస్ చూసి చాలామంది కనెక్ట్ అవుతున్నారు, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ మార్చుకుంటున్నారు, వాళ్ళ లైఫ్ని సక్సెస్ పాత్లోకి వాళ్ళు వెళ్తున్నారు. కాబట్టి మీ జాతకంలో కూడా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఎందుకు late marriage అవుతుంది అనేది. ఇంత డెప్త్ అనలైజేషన్ ఉంటుంది కాబట్టే ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలవండి. ఫుల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మీకు పర్ఫెక్ట్ వేలో గైడ్ చేయగలుగుతారు.